ఈ పిల్లలకి వాళ్ళ యొక్క మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ వాళ్ళ పేరెంట్స్ నుంచి వస్తుగలుగుతుంది బట్ వాళ్ళకొక సైకలాజికల్ స్ట్రెంగ్త్ అనేది ఓన్లీ వాళ్ళ పేరెంట్స్ నుంచి వస్తుంది లైక్ పేరెంట్స్ అన్ డ్యూ కంపారిజన్స్ ఏమి చేయకుండా పిల్లల్ని వాళ్ళ లర్నింగ్ సైకిల్లో వాళ్ళకి లర్నింగ్ ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళను ఆ ఫ్రీడంతో నేర్చుకునే అవకాశం ఇస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు నాట్ ఓన్లీ దిస్ ఇక్కడ ఓన్లీ ఐఐటీలో ర్యాంక్ వస్తే సరిపోదు ఐఐటీకి వెళ్ళిన తర్వాత నాలుగేళ్ళు ఇంకా బాగా చదవాలి ఇక్కడ వచ్చేసిందని చెప్పి అక్కడ నాలుగేళ్ళు రిలాక్స్ అవుతే మళ్ళా ఇట్లు కమ్ బ్యాక్ టు జీరో పొజిషన్ చాలామంది పిల్లలు జే అడ్వాన్స్తో బ్రహ్మాండమైన ర్యాంక్ తెచ్చుకొని ఐఐటీకి వెళ్ళి రిలాక్స్ అయిపోయి తర్వాత చదవరు అలా కాకుండా ఇట్ ఈస్ జస్ట్ బిగినింగ్ ఈరోజు స్టార్ట్ అయినటువంటిది కేవలం ఒక ఆరంభం మాత్రమే ఇక్కడి నుంచి చదువుకొని వాళ్ళ ఇంట్రెస్ట్ ఆఫ్ ఏరియా సబ్జెక్ట్ ఏదో ఉంటుందో దాంట్లో బాగా చదువుకొని ఆ తర్వాత దే షుడ్ ట్రై టు కాంట్రిబ్యూట్ సంథింగ్ బ్యాక్ టు ద సొసైటీ దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ వాళ్ళు నేర్చుకున్న విషయాల ద్వారా వాళ్ళు ఒక కేవలం ఏదో ఇంకో ఉద్యోగం చేస్తానని కాకుండా వాళ్ళే ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి రావాలి ఆ రకంగా ఆలోచించి వాళ్ళు సొసైటీకి మళ్ళీ సేవ చేయాలి ఈ ర్యాంక్ సాధించినటువంటి పిల్లలందరికీ కూడా మళ్ళా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఇదే విషయంలో మన హర్షిన్ ఇక్కడ లేకపోవడానికి కారణం వాడు ఒలింపియాడ్కి వెళ్ళాడు హీ ఆల్సో గాట్ సెలెక్టెడ్ టు ఇంటర్నేషనల్ కెమిస్ట్రీ ఒలింపియాడ్ మొత్తం ఇండియాని ఎంటైర్ ఇండియా ఈజ్ రిప్రజెంటెడ్ బై ఫోర్ స్టూడెంట్స్ అవుట్ అవుట్ ఆఫ్ విచ్ హీస్ వన్ ఆఫ్ దెమ్ వన్ ఆంగ్ దెమ్ అండ్ అన్నిటికంటే హ్యాపీనెస్ ఏమిటంటే శ్రీ ఎస్ఎస్ కానివ్వండి హర్షిన్ కానివ్వండి ప్రజిత్ కానివ్వండి ग्रेट हैपीन फर् पर्सनली इज दैट दाडक्ट आफ अर्डी वर्ल्ड स्कूल विच वज़ मई ड्रीम विच स्टार्टेड इन टू थलेवेन इन द इयर टू थेवन विफुट स्टूडेंट अंड थैंक अर् आनबल चर्म सर फर्िविंग अस् फर्विंग गिवेन दट काफिडेंई अबिटी द फस्ट टाइम फिटी स्कूल अटार्ट हईदराबाद अब स्कूल इट जस्ट ए कोचिंग से అలాంటి స్కూల్ స్టార్ట్ చేసి ఈరోజు ఆ స్కూల్ వ్యవస్థ నుంచి వచ్చిన పిల్లలు బాగా చేయడం అనేది ఇది ఒక చాలా శుభ పరిణామం ఇలా ఇంకెందరో స్టూడెంట్స్ ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను ఐ కెన్ ఓన్లీ ప్రొవైడ్ దెమ్ ద బెస్ట్ విషెస్ అండ్ మే ద గురూస్ అండ్ ద గాడ్ బ్లెస్ దెమ్ విత్ వెరీ గుడ్ సక్సెస్ త్రూ అవుట్ లైఫ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐ వుడ్ లైక్ టు hand over the mic to ganga shreyas and i just like to him him to express a few words as per his wish because of motivation due to my parents and teachers the faculty at school was very good they always motivated me even when i get less marks in exam they always motivated me so that i can uh, again focus on studies మెనీ ఎగ్జామ్స్ వర్ కండక్టెడ్ ఆన్ డైలీ బేసిస్ దామ్స్ అడ్వాన్స్ లెవెల్ విచ్ హెల్ప్ మీ టు నో మై పొజిషన్ ఫస్ట్ మొట్టమొదటిగా ఫ్రిడ్జి స్టాఫ్ వాళ్ళ కోఆపరేషన్ వల్ల మా అబ్బాయికి మంచి ర్యాంక్ వచ్చింది Top rank 30th ranker, congratulations! <laughs> congratulations to Fiji staff and faculty. Thanking you. Good evening, everyone. Um, thank you for th thank you for the great speech. Sir. Uh, I would like to thank uh, all the Fiji faculty and all the teachers that. Helped me during my course of three years in Fiji. And I would really like to thank my parents and my uh, family members for helping me study at home without any disturbance. And uh, Fiji has really helped me to uh, improve my skills. And it's not like I only studied. Uh, 24 by 7 for the JE exam. I I could still do other things in my free time, so it wasn't really extremely stressful for me. And uh, I would, uh, yeah. Thank you. Yeah. Um, good evening, everyone. Um, so thank you so much. Uh, for this platform, and I think thank you so much for putting in so much effort behind not only these kids on the podium but all the kids who are sitting here. Uh, so I think our kids want to do the right thing, right? They want to study hard, they want to do the, uh, you know, put in the hard work, they have the intelligence. But without a formal structure, you know, without what Fiji brings to the table, so many years of, you know, Structure, practice, all of that. I think none of us parents could have done anything for our kids uh, like the way you know, Fidji has provided. So we are very, very, very grateful uh, to Fidji for you know, providing that kind of platform, providing that kind of rigor, providing the practice, providing the encouragement, motivation, everything. I think we didn't have to do much to be very frank with uh, Pranit at home. We were, I think, only the infrastructure providers. Uh, that dropping and the picking up, and some bit of health, right? Just pushing him a little bit to kind of eat healthy and do a little bit of fitness. I think everything else was taken care by his teachers um, in the school, and uh, you know, of course, the peer group as well um, in Madhapur. I think all the kids who are there, they keep pushing each other. Uh, you know, they perform really well. The teachers make sure that they don't, um, you know lack the motivation, even if it's okay, if it, you know, they fumble a little, little bit here and there. So I think that is uh, excellent and I think Nehru sir is doing a fabulous job. Thank you so much, sir. Um, I think we will, we, our kids, our family owe everything to the FIDJI team uh, led by Nehru sir. So uh, we are very, very thankful, very grateful and wishing um, all the best to all the kids uh, who have been part of the, uh, you know, journey. ప్రజిత్ ఈజ్ అ సెకండ్ సిబ్లింగ్ ఫిడ్జీ గెడింగ్ ఇన్ టు ఎల్డర్ బ్రదర్ ఈస్ ఆల్సో ఇన్ ఐఐటి ఐఐటి ఖరగపూర్ సో ఐ లైక్ ఇస్ ఫాదర్ టు స్పీడ్స్ ఐన్ పాస్ టు ప్రజిత్ ఆల్ అప్ప మూమెంట్ అండి సర్ సెడ్ ఫస్ట్ సన్ ఐఐటి ఖరగపూర్లో టూ ఇయర్స్ బ్యాక్ టూ ఫార్టీ ఫోర్ ర్యాంక్ తో ఉన్నాడు ఇప్పుడు చిన్న బాయ్ వన్ వన్ సెవెన్ ర్యాంక్ వాట్ ఎవర్ ద ర్యాంక్ హీ గాట్ లైక్ నా బేసికలీ ద ఎనేబుల్మెంట్ వాట్ ఎవర్ అవర్ కిడ్స్ గాట్ ఫ్రమ్ ద ఫ్యాకల్టీ అండ్ ద సపోర్టింగ్ స్టాఫ్ ఇట్స్ ఎనామస్ యాక్చువల్గా ఒక కిట్ షైన్ కావాలి అంటే పర్టికులర్గా వాళ్ళ లోపల ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి అని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఎనేబుల్ చేసి ఎంకరేజ్ చేయడం చాలా ఇంపార్టెంట్ అంటే ఇక్కడ బై హాట్ కల్చర్ కాకుండా వాళ్ళ లోపల ఉన్న టాలెంట్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు ఏ విధంగా ఎక్సెల్ చేయగలరనేది చాలా ఈజీగా ఇన్కల్కేట్ చేసిన ఆర్ట్ ఈ ఫ్యాకల్టీకి సో దట్ ఈస్ హెల్ప్డ్ లాట్ వెరీ హ్యాపీ టుడే లైక్ యు నో బోత్ కిడ్స్ ఆర్ ఐఐటిఎన్స్ అని అందరూ రిలేటివ్స్ ఫ్రెండ్స్ యు ఆర్ ద ప్రౌడ్ పేరెంట్స్ ఆఫ్ టూ ఐఐటిఎన్స్ అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అందులో పర్టికులర్గా fiji faculty the chala role we are always grateful to fiji faculty and supporting staff and kid also like now prajit and pranav both are committed they worked hard and they did their best to achieve what they are today thank you like uh, my friends have already covered uh, what fiji faculty had done i would like like the most important part for me was throughout this journey, I was never sad. I was happy throughout this journey because I had the freedom to do what I wanted to do and how I wanted to do it. I don't think I would have gotten this freedom in uh, any other institute. So for that, I thank Fidji. Thank you. పరీక్ష ఫలితాలలో ఫిడ్జీ విద్యార్థులు తమ అమోఘమైన ప్రతిభను ప్రదర్శించారు జాతీయ స్థాయిలో ఆల్ ఇండియా ర్యాంక్ రెండు ఎనిమిదితో పాటు మన ఫిడ్జీ హైదరాబాద్ విద్యార్థికి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో పదమూడో ర్యాంక్ లభించింది గంగా శ్రేయస్ ఇన్స్టిట్యూట్కి ర్యాంక్ లభించింది అలాగే జాతీయ స్థాయిలో హైదరాబాద్ శాఖని మాత్రమే పదమూడు ముప్పై రెండు డెబ్బై రెండు తొంభై రెండు వందలోపు నాలుగు ర్యాంకులు రెండు వందల ఏడు ర్యాంకులు అలాగే టాప్ ఐదు వేలలో అరవై మంది విద్యార్థులు మొత్తం ర్యాంకులు సాధించారు ఈ ప్రతిభ సాధించినటువంటి విద్యార్థులందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు అలాగే విద్యార్థుల ఫలితాలు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల ప్రోత్సాహంతో చాలా కూడుకొని ఉంటాయి అటువంటి తల్లిదండ్రులందరికీ కూడా మాపై నమ్మకం ఉంచి వాళ్ళ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిద్దే అవకాశం మాకిచ్చినందుకు వారందరికీ కూడా శుభాకాంక్షలు వేసుకుంటున్నాం ఈ ఫ్రిడ్జ్ యొక్క ఈ ప్రతిభ కేవలం ఏదో ఒక సంవత్సరంలో వచ్చే రిజల్ట్ కాదు ఒత్తిడి లేని చదువుకి ఎక్కడైనా చిరునామా ఉందంటే కేవలం ఫిడ్జీ మాత్రమే కేవలం పిల్లల్ని ర్యాంకులు తీయడం కోసం కాకుండా వాళ్ళు నేర్చుకునే విధంగా చదువును అందించి తద్వారా వాళ్ళు స్వయం కృష్ణ ర్యాంకులు చేసుకునేలా చేసే విద్యా విధానాన్ని కొనసాగిస్తుంది ఫిడ్జి ధన్యవాదాలు ఐఎమ్ గంగ శ్రేయస్ ఐ అచీవ్డ్ ఆల్ అచీవ్ ర్యాంక్ ఇన్ జేఈ అడ్వాన్స్ ఐఎమ్ స్టూడెంట్ ఆఫ్ ఫిడ్జీ ఫిడ్జీ ఫ్రమ్ క్లాస్ ఎయిత్ from 8th to 12th, I, I i took coaching from fiji the the early fo the foundation at uh, at earlier classes only helped me to increase my conceptual understanding throughout this journey uh, there, there were many ups and downs but my parents and teachers always motivated me so, so that i can think of only positive things like like I would say, hard work is the most important thing. However, intel, intellect, intel, intelligent we are, but hard, hard work is very important because it, it makes sure that we have consistency in our preparation.